నమస్తే. ఈరోజు మనం పితృపక్షం గురించి తెలుసుకుందాం. హిందువులు తమ పూర్వీకులను గౌరవించే పవిత్ర సమయం ఇది. ఈ 16 రోజుల కాలం కృతజ్ఞత, స్మరణ మరియు మన పూర్వీకుల పట్ల మన కర్తవ్యాన్ని నెరవేర్చడం గురించింది. ఆచారాలు మరియు నైవేద్యాల ద్వారా మనం మన పూర్వీకులను గౌరవనీయ అతిథులుగా ఆహ్వానిస్తాము. మన కుటుంబ శ్రేయస్సు కోసం వారి ఆశీర్వాదాలను కోరుతాము. పితృపక్షం అంటే దూచించడం కాదు, మన పూర్వీకుల జీవితాలను మరియు వారసత్వాలను జరుపుకోవడం. మన మూలాలతో అనుసంధానించబడి మన పూర్వీకులకు గర్వకారణంగా ఉండేలా ఈ అర్థవంతమైన పూజను ఇంట్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. పితృపక్ష పూజలో మూడు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి: శుద్ధి, పిండన్ మరియు తర్పణం. ముందుగా మనం మనల్ని మరియు మన స్థలాన్ని శుద్ధి చేసుకుంటాము. ఆచారం కోసం ఆధ్యాత్మికంగా సిద్ధమవుతాము. తరువాత మనం పిండాలను సమర్పిస్తాము, పూర్వీకులకు పోషణను సూచించే అన్నపు ముద్దలు. చివరగా తర్పణ నల్ల నువ్వులతో నీటిని సమర్పించడం ద్వారా చేయబడుతుంది. మన పూర్వీకుల ఆధ్యాత్మిక దాహాన్ని తీరుస్తుంది. ఈ దశలు శక్తివంతమైన అనుబంధాన్ని సృష్టిస్తాయి. మన ప్రార్థనలు భక్తి మరియు గౌరవంతో మన పూర్వీకులకు చేరేలా చేస్తాయి. సన్నాహాలు తెల్లవారుజామున స్నానంతో ప్రారంభమవుతాయి. శుద్ధి కోసం నల్ల నువ్వులతో చేస్తే మంచిది. శుభ్రమైన, సరళమైన సంప్రదాయ దుస్తులు ధరించండి. తెలుపు లేదా పసుపు రంగు ఉత్తమం. ఉదయం 5 గంటలలోపు అన్ని సన్నాహాలను పూర్తి చేయండి. మీ మనసును ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉంచండి. ప్రధాన పూజ కాలంలో మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య చేయాలి. అప్పుడు నైవేద్యాలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. అంతరాయాలను నివారించండి మరియు రోజంతా గౌరవప్రదమైన ధ్యాన వాతావరణాన్ని కొనసాగించండి. ఈ క్రమశిక్షణ ఆచారాన్ని లోతైన ఆధ్యాత్మిక అనుభవంగా మారుస్తుంది. ప్రారంభించే ముందు మీ పూజకు అవసరమైన అన్ని వస్తువులను సేకరించడం చాలా అవసరం. ఇది మీ ఆచారానికి అంతిమంగా సహాయపడుతుంది. అరటి ఆకులు, ఇవి పవిత్రమైనగా పరిగణించబడతాయి మరియు తరచుగా సమర్పణలు చేయడానికి ఉపయోగిస్తారు. నల్ల నువ్వులు, ఇవి శుద్ధీకరణకు మరియు ప్రతికూల శక్తులను తొలగించడానికి ఉపయోగిస్తారు. బియ్యం, ఇది సమృద్ధి మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఇది పూజలో ఒక ముఖ్యమైన భాగం. బార్లీ పిండి, ఇది దేవతలకు సమర్పణగా ఉపయోగించబడుతుంది. ఇది కృతజ్ఞత మరియు భక్తిని సూచిస్తుంది. కుగడ్డెరి, ఇది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు పూజ సమయంలో ధరించడం లేదా ఉపయోగించడం వల్ల ఏకాగ్రత మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. రాగి పాత్ర, ఇది నీటిని నిల్వ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది శుద్ధి మరియు పవిత్రతను సూచిస్తుంది. రాగి పాత్ర లేకపోతే ఇత్తడి పాత్రను కూడా ఉపయోగించవచ్చు. దీపం, ఇది జ్ఞానం మరియు వెలుగును సూచిస్తుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అగరుబత్తీలు, వీటి సువాసన వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు ప్రార్థనలకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. కర్పూరం, ఇది స్వచ్ఛతను సూచిస్తుంది మరియు వెలిగించినప్పుడు అది మన అహంకారాన్ని మరియు కోరికను దేవునికి సమర్పించడాన్ని సూచిస్తుంది.
పువ్వులు, ఇవి ప్రేమ మరియు భక్తిని సూచిస్తాయి. మరియు గంధపు పేస్ట్, ఇది శాంతి మరియు ప్రశాంతతను సూచిస్తుంది. శుభ్రమైన నిశ్శబ్ద స్థలాన్ని ఏర్పాటు చేయండి, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం ఏకాగ్రతకు మరియు ఆధ్యాత్మిక అనుభవానికి చాలా అవసరం. చాప్ లేదా పీటపై దక్షిణం వైపు కూర్చోండి. ఇది పూర్వీకుల దిశగా పరిగణించబడుతుంది, వారికి గౌరవం మరియు కృతజ్ఞతలు తెలుపుతుంది. అరటి ఆకులపై నైవేద్యాలను అమర్చండి. ఇవి పవిత్రమైనవిగా పరిగణించబడతాయి మరియు దేవతలకు సమర్పించడానికి ఉపయోగిస్తారు. దీపం మరియు అగరబత్తీలు వెలిగించండి. ఈ మీ ప్రార్థనలకు సానుకూల శక్తిని మరియు వెలుగును తెస్తాయి. మరియు వినాయకుడికి మరియు కులదైవానికి నిశ్శబ్ద ప్రార్థన చేయండి. వారి ఆశీర్వాదాలను కోరుతూ మీ పూజను విజయవంతం చేయమని ప్రార్థించండి. మీ పూర్వీకులను భక్తితో ఆహ్వానించండి. వారి ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వం కోసం ప్రార్థించండి. వేడుక కోసం ఒక వైతస్కలాన్ని సృష్టించండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి మరియు మీ ప్రార్థనలపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. ఈ జాగ్రత్తగా ఏర్పాటు ఆచారం సజావుగా మరియు అర్థవంతంగా జరిగేలా చేస్తుంది. మీ ఆధ్యాత్మికాన్ని మెరుగుపరుస్తుంది. మెత్తని వేడి అన్నం, బార్లీ పిండి, నెయ్యి మరియు నల్ల నువ్వులను కలిపి పిండాలను తయారు చేయండి. మూడు గుండ్రని ముద్దలను చేయండి. ఒకటి మీ తండ్రికి, ఒకటి మీ తాతకు మరియు ఒకటి మీ ముత్తాతకు, లేదా అవసరమైతే తల్లి వైపు పూర్వీకులకు. ప్రతి పిండాన్ని తయారు చేసేటప్పుడు మీ పూర్వీకులపై ప్రేమ మరియు గౌరవంతో దృష్టి పెట్టండి. పిండాలను అరటి ఆకుపై మీ ముందు వరుసలో అమర్చండి. ఈ చర్య ఆధ్యాత్మిక లోకంలో మీ పూర్వీకులకు రూపం మరియు పోషణను అందించడాన్ని సూచిస్తుంది. ఇది తరాల మధ్య అంతరాన్ని తగ్గించే హృదయపూర్వక సంజ్. పిండాలతో పాటు ఒక సాధారణ చహా భోజనాన్ని తయారు చేయండి. పప్పు, కూరగాయలు, క్షీరం, పూరీలు మరియు అన్నం. ఉల్లిపాయలు, వెల్లుల్లి మరియు తామసికాహారాలను నివారించండి. పిండాల దగ్గర అరటి ఆకుపై భాగాలు వడ్డించండి. ఒక గ్లాసు నీటితో గౌరవాన్ని యుద్ధుడికి వడ్డించిన బర భోజనాన్ని చిక్కగా మార్చండి. బెంచ్ చుట్టూ నీటిని చిలకరించండి మరియు మీ పూర్వీకులను వినయపూర్వకమైన ప్రార్థనతో నైవేద్యాన్ని అంగీకరించమని ఆహ్వానించండి. కొంతసేపు ఆహారాన్ని కదపకుండా వదిలేయండి. పూర్వీకులు దాని సారాన్ని స్వీకరించడానికి అని అనుమతించండి. ఆచారం వారి ప్రియమైన కుటుంబ సభ్యులుగా వారి ఉనికిని. తర్పణం అనేది ఒక పవిత్రమైన ఆచారం. ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఒక సాంప్రదాయ పద్ధతి. ఈ ఆచారం మన పూర్వీకులకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆత్మలకు శాంతి చేకూర్చే ఒక మార్గం. తర్పణం యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకుంటే మన జీవితంలో దాని యొక్క విలువను గుర్తించవచ్చు. తెల్ల నువ్వులు మరియు కుష్గడ్డి కలిపిన నీటిని ఉపయోగిస్తారు. నల్ల నువ్వులు పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. కుష్గడ్డి శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. ఈ రెండింటి కలయికతో పూర్వీకులకు సమర్పించే నీరు మరింత పవిత్రంగా మారుతుంది.
మీ పూర్వీకులకు సమర్పించే ఆచారం. ఇది పితృపక్ష సమయంలో మరింత మునేమందిగా పరిగణించబడుతుంది. పితృపక్ష సమయంలో పూర్వీకులు మనకు దగ్గరగా ఉంటారని నమ్ముతారు. కాబట్టి ఈ సమయంలో తర్పణ చేయడం వల్ల వారి ఆశీస్సులు మనకు లభిస్తాయి. మీ కుడి చేతిలో గడ్డిని పట్టుకోండి. ఇది పవిత్రతకు చిహ్నం. కోగడ్డిని పట్టుకోవడం వల్ల మనస్సు మరియు శరీరం శుద్ధి అవుతాయని నమ్ముతారు. ఇది మనల్ని ఏకాగ్రతతో ఉంచడానికి సహాయపడుతుంది. మీ బొటన వేలు మరియు చూపుడు వేలు మధ్య ఖాళీ నుండి నీటిని సమర్పించడం అనేది ఒక ప్రత్యేకమైన ముద్ర. ఈ ముద్ర పూర్వీకులకు నీటిని సమర్పించేటప్పుడు మన భక్తిని మరియు శ్రద్ధను తెలియజేస్తుంది. నీటిని పోయండి. ఇది మీ ప్రేమ గౌరవాన్ని తెలియజేస్తుంది. నీటిని సమర్పించేటప్పుడు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి మరియు మీ పూర్వీకులను స్మరించుకోండి. మరియు ఓం పితృ దేవతాభ్యో నమః అని జపించండి. ఏ మంత్రం పూర్వీకులకు మన ప్రణామాలను తెలియజేస్తుంది. మంత్రాన్ని జపించడం వల్ల వాతావరణం పవిత్రంగా మారుతుంది. ప్రతి పూర్వీకుడికి మూడు సార్లు నీటిని సమర్పించండి. ఇది వారి ఆత్మకు శాంతిని చేకూరుస్తుంది. మూడు సార్లు సమర్పించడం అనేది త్రిమూర్తుల ఆశీస్సులను పొందడానికి ఒక మార్గం. అలా చేసేటప్పుడు వారి పేర్లను చెప్పండి. వారి పేర్లను స్మరించుకోవడం వల్ల వారితో మనకున్న అనుబంధం మరింత బలపడుతుంది. ఇది మనకు వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని గుర్తు చేస్తుంది. తండ్రి మరియు తల్లి ఇద్దరి వంశాలకు పునరావృతం చేయండి. రెండు వంశాల వారికి తర్పణ చేయడం వల్ల మన కుటుంబం మొత్తం ఆశీర్వదించబడుతుంది. ఇది మన కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని నింపుతుంది. ఈ చర్య వారి ఆధ్యాత్మిక అవసరాలను తీరుస్తుంది మరియు వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఇది మనకు ఒక రకమైన సంతృప్తిని ఇస్తుంది, ఎందుకంటే మనం మన పూర్వీకులకు ఏదో చేశామనే భావన కలుగుతుంది మరియు వారితో మీ బంధాన్ని బలపరుస్తుంది. ఇది కేవలం ఆచారమే కాదు, మన పూర్వీకులతో మనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకునే ఒక మార్గం. తర్పణం భరించిన వారికి శాంతిని చేకూర్చడమే కాకుండా వారి ఆత్మలకు ఒక మంచి గమ్యాన్ని ఏర్పరుస్తుంది. ఇది మనశ్శాంతిని కూడా ఇస్తుంది మరియు జీవించి ఉన్న వారికి ఆశీర్వాదాలు తెస్తుంది. తర్పణం చేయడం వల్ల మన జీవితంలో సంతోషం, శ్రేయస్సు మరియు విజయం లభిస్తాయి. ఇది మనల్ని అన్ని రకాల బాధ నుండి రక్షిస్తుంది. పూజ ముంగంట. This final act of devotion signifies the culmination of your prayers and offerings, bringing a sense of peace and fulfillment. It's a beautiful way to conclude the ritual, sealing your connection with the divine. నైవేద్యాల ముందు కర్పూరం వెలిగించి దీపం అంటించండి. The camphor lamp, with its pure and unwavering flame, symbolizes the dispelling of darkness and ignorance. Its light represents knowledge and the divine presence illuminating the offerings. మూడు సార్లు దీపం దైవిక కాంతిని సూచిస్తుంది. By waving the lamp in a circular motion, you are offering the divine light to all directions, inviting blessings and positive energy into your life and surroundings. This act is a powerful symbol of reverence and devotion. అత్తాని చేయండి.
Join your palms together in the Anjali Mudra, a gesture of reverence and respect. This simple act acknowledges the divine within yourself and others, fostering a sense of unity and connection. మీ పూర్వీకులకు గర్వంగా వీడ్కోలు చెప్పి, వారి ఆశీర్వాదాలను కోరండి. Express your gratitude for their guidance and protection, acknowledging their role in shaping your life. Their blessings are invaluable, providing strength and support on your journey. Remember their wisdom and cherish their memory. నైవేద్యాల ముందు సాష్టాంగ నమస్కారం చేయండి. This complete surrender signifies humility and devotion, acknowledging the divine power and seeking blessings. It's a gesture of profound respect and gratitude for the abundance in your life. తను తప్పులు కోరి, మీకు శ్రేయస్సు కోసం ప్రార్థించండి. Reflect on your actions and seek forgiveness for any wrongdoings, both intentional and unintentional. Pray for the well-being and happiness of your family, strengthening the bonds of love and support. Nord ముందుగా కాకికి సమర్పించండి. This offering is a symbolic gesture of respect for all living beings, acknowledging the interconnectedness of life. It's a reminder to be compassionate and generous to all creatures, great and small. పూర్వీయ దూతగా వస్తారు. The crow is believed to be a messenger from the ancestors, carrying their blessings and guidance. By offering food to the crow, you are honoring your ancestors and seeking their continued support. ఆహారం కుటుంబానికి ప్రసాదంగా మారుతుంది. The blessed food, now transformed into prasadam, is shared among family members, symbolizing unity and divine grace. This act strengthens the bonds of love and creates a sense of shared blessing. పిండం మరియు ఆచార వస్తువులను ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయండి. By immersing the pinda and ritual items in flowing water, you are releasing them back to nature, completing the cycle of offering and renewal. The water carries away the remnants of the ritual, purifying the space and allowing for new beginnings. లేదా అవసరమైతే ఆవుకు లేదా చెట్టు కింద సమర్పించండి. If water immersion is not possible, offering the items to a cow or placing them under a tree serves as an alternative way to return them to nature. These acts symbolize respect for the environment and the interconnectedness of all living things. ఈ పవిత్ర చక్రాన్ని పూర్తి చేస్తుంది. This final act completes the sacred cycle, bringing a sense of closure and fulfillment to the ritual. It signifies the harmonious balance between giving and receiving, connecting you to the divine flow of energy. In the end, everything returns to nature, completing the cycle of life and death. This understanding brings a sense of peace and acceptance, reminding us of our place within the grand scheme of the universe.
పితృపక్షంలో సాత్విక ఆహారాన్ని పాటించండి. మాంసం, గుడ్లు, ఉల్లిపాయలు, వెల్లుల్లి మరియు బట్టి ఆహారాన్ని నివారించండి. వేడుకలు, కొత్త కొనుగోళ్లు లేదా కొత్త వ్యాపారాలను ప్రారంభించడం నుండి దూరంగా ఉండండి. ఈ కాలాన్ని గంభీరంగా మరియు స్మరణపై దృష్టి పెట్టండి. ఆచారాలు చేసే పురుషులు షేవింగ్ లేదా జుట్టు కత్తిరించుకోవడం మానుకోవాలి. మీరు కొత్తవారైతే పూజారి నుండి మార్గదర్శకత్వం తీసుకోండి. కానీ గుర్తుంచుకోండి, నిజాయితీ అత్యంత మీ భక్తి మరియు క్రమశిక్షణ ఆచారం యొక్క పవిత్రతను నిర్ధారిస్తుంది మరియు మీ పూర్వీకుల ఆశీర్వాదాలను ఆహ్వానిస్తుంది. ఈ పితృపక్షం మీ కుటుంబానికి శాంతి, శ్రేయస్సు మరియు రక్షణను తెచ్చుగాక.